సికింద్రాబాద్ ట్యాంక్ బండ్కు చేరుకున్న కేంద్రమంత్రి కిషన్ రెడ్డి. మరికాసేపట్లో ప్రారంభం కానున్న తిరంగా ర్యాలీ. హైదరాబాద్ ట్యాంక్ బండ్ పై మువ్వన్నెల శోభ. భారీగా చేరుకున్న ఆర్మీ రిటైర్డ్ అధికారులు, యువత, విద్యార్థులు, మహిళలు, బీజేపీ శ్రేణులు. ట్యాంక్ బండ్ చేరుకున్న మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు. కాసేపట్లో రానున్న వెంకయ్య నాయుడు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. ఆపరేషన్ సింధూర్ సక్సెస్ తో సైనిక సంఘీభావం ర్యాలీ. భారత్ మాతాకీ జై నినాదాలతో మారుమోగుతున్న ట్యాంక్ బండ్ పరిసరాలు. అంబేడ్కర్ విగ్రహం నుంచి స్వామి వివేకానంద విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించనున్నారు.